అయోధ్య రామమందిర్ ఇది ఒక సాధారణ దేవాలయం కాదు. ఇది భక్తి, శాస్త్రం, ఆధునిక సాంకేతికత ఈ మూడింటిని కలిపి నిర్మించిన మహా కట్టడం. అయోధ్య రామమందిరంలో రాముల వారి విగ్రహానికి తిలకం వేసే విధానం వినగానే ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఇది మన దేశపు సైంటిఫిక్ అండ్ టెక్నాలజికల్ బ్రిలియన్స్ని చూపించే ఒక మహా అద్భుతం. అయితే అయోధ్యలో రాముడి నుదుటిన పడే సన్లైట్ వెనకాల చాలా సైన్స్ దాగి ఉంది. కరెక్ట్గా శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం రాముల వారి నుదుటిన సూర్య తిలకాలు పడతాయి. దీనినే మనం అనలైమా టెక్నాలజీని అంటాము. అంటే ఒక రోజు పెన్ తీసుకొని సన్ ఉన్న ప్లేస్ని మార్నింగ్ డాట్ చేయాలి. ఇలా 365 డేస్ చేయాలి. ఇలా చేశాక సన్ 365 డేస్ ట్రావెల్ చేశాక సన్ ట్రావెల్ చేసిన డైరెక్షన్ ఇన్ఫినిటీ షేప్లో వస్తుంది. అండ్ సన్ సౌత్ సైడ్ ఉన్నప్పుడు దక్షిణాయానం, సన్ నార్త్ సైడ్ ఉన్నప్పుడు ఉత్తరాయణం అని అంటాము. దాని తర్వాత క్రోధినామ సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం నవమి రోజున అంటే ఉగాది రోజున సన్ ఎక్కడ ఉన్నాడో ముందుగానే క్యాలిక్యులేట్ చేసి అయోధ్య టెంపుల్ని బిల్డ్ చేశారు. దీనివల్ల కరెక్ట్గా శ్రీరామనవమి రోజున సన్లైట్ అనేది రాముల వారి నుదుటిన పడుతుంది.